అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాష్ట్రంలో ప్రజా పరిపాలన వచ్చింది. ఆ ప్రజా పరిపాలన భాగంగా చంద్రగిరి నియోజక అభ్యర్థి కూడా నేను 30 సంవత్సరాల తర్వాత గెలవటం జరిగింది. చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రగిరి నియోజకవర్గాన్ని జిల్లాలో రాష్ట్రంలో ఆదర్శంగా తీసుకుపోయి అందరికీ బాగుండాలని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి కోరుకోవడం జరిగింది. చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకునేదాన్ని కూడా నాకు సహా సహకారాలు ఇవ్వాలని స్వామివారిని కూడా కోరుకుంటుంది. 5 ఏళ్ళ తర్వాత స్వామివారి మొక్కుకొని వచ్చా, ఆ మొక్కుబడి తీర్చుకున్నా. కానీ నడవాలనుకున్నా అక్కడ కుదరలా, పొన్ను దండాలు పెట్టి తీసుకొచ్చింది. ఎనలేని తృప్తి, అనుభూతి. ఇంక స్వామివారు కటాక్షాలతో, కృప కటాక్షాలతో చంద్ర నియోజకవర్గ అభివృద్ధి బాటలో పోతూ రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో బాగుండాలని కూడా మనసారా కోరుకుంటున్నాను. అభివృద్ధి అనేది నేను నాకు ఎమ్మెల్యేగా పదవీ కాలం 5 సంవత్సరాలు అయితే నేను 4 సంవత్సరాలు అభివృద్ధి చేయాలని కృత నిశ్చయంతో ఉన్నాను. దానికి స్వామివారి కృప ఉంటేనే జరుగుతుంది కాబట్టి ఆ కృప కావాలని కూడా కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.